Audio Jungle.
శనివారం రోజున పాలకుర్తి రవి గారు, డిఈ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు ఎస్ఆర్ఎస్పి వచ్చి పోలీస్ స్టేషన్ జమ్మికుంటలో దరఖాస్తు ఇవ్వడం జరిగింది. తనుగుల చెక్ డ్యామ్ అనేది డ్యామేజ్ కాబడింది. ఆ డ్యామేజ్ కాస్ట్ వచ్చి 3 కోట్ల రూపాయలు వరకు ఉండొచ్చు అని చెప్పేసి దరఖాస్తు ఇచ్చారు. దాంట్లో ఆయన కొంత సస్పెషియస్ ఎట్లా జరిగింది అనే దానికి మాకు పూర్తిగా తెలీదు.
నువ్వు ఆనని
కానీ గ్రామస్తులందరూ కూడా కొంచెం సౌండ్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒక పదం రాశారు. దానిలో భాగంగా ఈరోజు విచారణలో స్టేట్ ఎఫ్ఎస్ఎల్ డిపార్ట్మెంట్ వారి నుంచి పిలవటం జరిగింది.
మనం ఉన్న హైట్ నుంచి ఇంత వాటర్ ఉంటుంది.
అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ వెంకటరాజం సార్ ఆధ్వర్యంలో వాళ్ళ టీం వచ్చి అక్కడ డ్యామేజ్ అయిన దగ్గర ఏదైతే డ్యామేజ్ అయిందో అక్కడ అన్నీ కూడా మేము దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా కలెక్ట్ చేసినారు.
ఈ హైట్ నుంచి మళ్ళీ అంత పోతుంది. ఫస్ట్ థింగ్ సార్. ఇంకొకటి ఏంటంటే, ఇంతకుముందు సార్ చెప్పిండు మేడంతో, ఇది ఎందుకు కిందికి పోయిందంటే కిందికి వెళ్ళి ఇసుక పోయింది కదా, అందుకే కిందికి పోయింది. నార్మల్గా ఇది అంత ఇట్నే ఉంటే అదేవిధంగా వాటర్ కిందికి వెళ్ళి లీకేజ్ అయ్యి ఆ ఇసుక పోవట్లోనే అక్కడ కుంగింది.
దీన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం దర్యాప్తులో భాగంగా. నిజంగానే అక్కడ ఎట్లాంటి బ్లాస్టింగ్ జరిగినట్టయితే దాంట్లో మాకు
లీకేజ్ అవుతుంది.
ఎట్లా కుంగిందంటే కుంగిందని చెప్తాను.
క్లియర్ రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి దర్యాప్తులో మీకు తెలియజేస్తాము.
ఇంతకుముందు ఒకసారి చెప్పింది మేడం, మీరు అడిగితే ఎందుకు కుంగింది ఇక్కడ అని మీరు అడిగితే కిందికి వెళ్ళి లీకేజ్ అయితే అది కింద అంటే ఇసుక పోవట్లే కిందికి పడ్డది అని చెప్పారు.
ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్లో మాకు ఇంకా మేము అసలు ఇందులో అసలు డ్యామేజ్ ఎట్లా జరిగింది అనే దాని మీద కూడా ఇంకా అన్ని కోణాల నుంచి కూడా విచారణ చేపడుతున్నాం.
అదేవిధంగా అక్కడ కూడా కావచ్చు, పోవట్లోనే అది మొత్తం కుంగిపోయింది. మేము కిందికి వెళ్ళి ఉంటాయి మేడం, వాటర్ లీకేజీ మ్యాక్సిమం అవుతుంది మేడం.
కొంత అందరూ గ్రామస్తులు అనే దాని మీద మీరు అందరూ కొంత ఏదో డౌట్ఫుల్గా చెప్తున్నారు బ్లాస్టింగ్ అయింది.
ఎగ్జాంపుల్ మేడం, ఇక్కడ ముందు ఒక చెక్ డ్యామ్ ఉంది, ఈ వాటర్ వస్తుంది మేడం.
కానీ మాకు తెలిసిన ప్రైమరీ విచారణలో ఇంతకు ముందు కూడా ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు కూడా సేమ్ ఇదే బ్లాక్స్, ఇది మొత్తం 737 మీటర్స్ పొడవు ఉంది.
అదే కానీ వాటర్ రావద్దు మేడం, వాటర్ రావద్దు. అక్కడ స్ట్రాంగ్ లేదు, ఇక్కడ వాటర్ వస్తుంది, ఇక్కడ స్ట్రాంగ్ లేదు, ఇది కూలిపోయింది, కూలిపోయింది, కుంగిపోయింది.
దాంట్లో 8, 9, 10, 7, 8, 9 బ్లాక్స్, అందులో 8 కంప్లీట్గా డ్యామేజ్ అయింది, 7 అండ్ 9 పార్షియల్గా డ్యామేజ్ అయినాయి.
అవును మేడం, అది స్ట్రాంగ్ లేకపోవడం వల్లనే, ఆ ఇసుక పోవడం వల్లనే అది కుంగిపోయింది మేడం. మేడం ఇక్కడ నుంచి మేడం, అక్కడ బేస్మెంట్ ఉంటుంది మేడం, ఇక్కడ
అప్పుడు అండర్ కన్స్ట్రక్షన్లో కూడా ఇది డ్యామేజ్ అవుతుంటే 13 ఆర్ ఇదే ప్లేస్లో డ్యామేజ్ అయితే అప్పుడు కాంట్రాక్టర్ గారు రిపీట్ చేసినారు అనేది కూడా మాకు ప్రైమరీ విచారణలో కొంతమంది గుంపులో గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు అందరూ కూడా వచ్చి తెలియజేసినారు.
వాటర్ లీకేజ్ అయ్యి చెప్పి గుంపులను పక్కకు పెట్టారు. కరీంనగర్ మన డ్యామ్ నుంచి మేడం ఇక్కడ దాకా ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఎన్ని డ్యాములు ఇట్లా లీకేజ్ అయినాయా, ఇట్లా బ్లాస్ట్ అయినాయా అనేది ఎంక్వైరీ చేయండి.
దీని మీద కూడా పూర్తి విచారణ చేసి అసలు కల్ప్రిట్స్ ఎవరు, ఇది యాక్సిడెంటలా లేకపోతే సెబటేజ్ వలన జరిగిందా అనేది పూర్తి విచారణ తెలియజేస్తూ
ఎన్ని కూలిపోయినాయి, ఎన్ని బ్లాస్ట్ చేసినా అని చెప్పి అంటారు సార్, ఎన్ని బ్లాస్ట్ అయినాయి అనేది కూడా ఒకసారి మీరు పరిధి హుసేన్ మియా వాగ్ అని ఉంటుంది,
ప్రాబ్లం మేడం. 6 కట్టింది మేడం, నాకు తెలిసిన ఏ ప్రాబ్లం
కంక్లూజ్ అయిన తర్వాత మీకు మళ్ళీ తెలియజేస్తాం.
సింపుల్ అది మేడం.
Thank you.
రీజన్ నాకు తెలియదు, నేను madam.
FSL అవును అవును అవును, ఇంకా క్లూస్ టీమ్ వచ్చింది. ఈరోజు సిపి గారు, కలెక్టర్ గారు ఎట్లాగో వచ్చారు, మీకు అందరికీ తెలుసు. గ్రామస్తులు కానీ కొంతమంది ఏమని చెప్తున్నారంటే ఇది శాండ్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ఏదైనా బ్లాస్టింగ్ ద్వారా పలిచి ఉంటారా అనేది ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అనుమానితులను కూడా మేము ఎవరెవరైతే సస్పెక్ట్స్ ఉన్నారు అనే దాని మీద దాన్ని కూడా వాళ్ళని పిలవటం కానీ ఎంక్వైరీ చేస్తున్నాము. అంతేకాకుండా టెక్నికల్ ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. ఆ టెక్నికల్ ఎవిడెన్స్లో కూడా మేము పూర్తి విచారణలో భాగంగా ప్రతిదీ కూడా మైన్యూట్గా చెక్ చేయడం జరుగుతుంది. అది విచారణలో భాగంగానే అందరినీ సస్పెక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి విచారణ చేస్తాం.
నివేదిక వచ్చేంత వరకు అయితే మనం
ఇంజనీర్ గారి నుంచి టీం కూడా అడుగుతున్నాము. ఇప్పుడేమో ఎఫ్ఎస్ఎల్కి సంబంధించిన టీం వచ్చింది. మా సిపి గారు, కలెక్టర్ గారు కూడా విజిట్ చేశారు ఈరోజు. అదే కాకుండా సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన స్టేట్ టీంని కూడా అడుగుదామని చెప్పేసి మా డిస్కషన్లో సార్ చెప్తున్నారు. సిపి గారి ఆదేశాల మీదే మేము వారికి కూడా రిక్వెస్ట్ చేస్తాము. వారి తరఫు నుంచి కూడా వస్తే ఆ టీం కూడా అబ్జర్వేషన్ ఇస్తారు, వారి రిపోర్ట్ కూడా ఇస్తారు. అది ఎలా జరిగిందనే దాని మీద ఈ రెండు కోణాలలో ప్లస్ మనకున్న లోకల్ విచారణలో కూడా కొంత మీరు సస్పెక్ట్స్ ఏమైనా తీసుకురావడం, ఇంకేమైనా క్లూ కూడా ముందుకు వస్తే దాని ప్రకారం కూడా ముందుకు వెళ్తాం.